శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి ఇరవై నాలుగో తేదీన శని ధనుసు రాశిలోంచి మకర రాశిలో సంచరించి రెండు వేల ఇరవై సంవత్సరం, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం, రెండు వేల ఇరవై రెండో సంవత్సరం అంటే దాదాపుగా మూడు సంవత్సరాల పాటు, అంటే రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు కూడా శని మకర రాశిలో సంచరించడం అనేటువంటిది కుంభరాశి వాళ్ళ మీద ఏ రకమైనటువంటి ఫలితాలను చూపిస్తాడు, కుంభరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అనేటువంటి విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే కుంభరాశి అనగానే ఇప్పుడు రేపు శని మకర రాశిలో ప్రవేశించగానే కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఈ ఏలినాటి శని ప్రారంభం అవగానే సహజంగా అందరూ అనుకునేటువంటి అంశం ఏంటంటే, ఏలినాటి శని ప్రారంభమైంది, ఇంకేముంది, అడవులు పట్టిపోతారు, ఆ అడుక్కు తింటారు, అడుగంటిపోతారు అనేటువంటి అంశంతో చాలామంది భయపడటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏమాత్రం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇవి అసంబద్ధమైనవి. ఎవరి వ్యక్తిగత జాతకాల్లో శని పూర్తిగా నీచ అస్తంగత్వ పరాభూతుడై దుస్థానాల్లో ఉండి చెడ్డ ఫలితాల్లో ఇచ్చిన కొద్ది మందికి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా కుంభరాశ్యధిపతి అయినటువంటి శని, కుంభరాశికి రాజయోగ కారకుడైనటువంటి శని తన సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో ప్రవేశించడం అనేటువంటిది కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా యోగాలనే ఇస్తాడు. అయితే మనకి ఇక్కడ వచ్చేటువంటి సందేహం ఏంటంటే, మరి ఏలినాటి శనిలో వాళ్ళ వాళ్ళ కర్మశేషాలను అనుభవించటానికి ఎంతో కొంత మైనస్లు ఇవ్వాలి కనుక ఆ ఏ రంగాల్లో ఇస్తాడు, ఎలా ఇస్తాడు అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా ఈ కుంభరాశి వాళ్ళకి సహజంగానే ఏలినాటి శని అంటే శని కుంభరాశి వశాత్తు పన్నెండవ రాశిలో ప్రవేశించినప్పుడు, అంటే పన్నెండవ స్థానంలోకి వచ్చినప్పుడు సహజంగానే కొంచెం అవమానాలు పాలు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే మీకు రహస్య శత్రువులు ఉండేటువంటి అవకాశం ఉంది కనుక కుంభరాశి వాళ్ళకి ఆ రహస్య శత్రువుల్ని పసిగట్టడం అనేటువంటి విషయంలో కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ ఫెయిల్ అవుతూనే ఉంటారు. వీళ్ళకి తెలియకుండానే వీళ్ళ వెనకాల గోతులు తీసేవాళ్ళు చాలా విపరీతంగా ఉంటారు కనుక వాళ్ళు వీళ్ళని మంచి సమయం దొరికినప్పుడు కొంచెం అవమానాలు పాలు చేయడానికి ప్రయత్నం చేయటం అనేటువంటిది జరుగుతుంది. దీన్ని ఓవర్కమ్ చేయటానికి మీరు అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో అలర్ట్గా ఉండగలిగితే ఇటువంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే మీకు తెలియకుండానే మీ రహస్య శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ గురించి వెనకాల చెడుగా చెప్పటం, మీ కీర్తి ప్రతిష్టలని పాడు చేయటానికి ప్రయత్నం చేయటం, అపకీర్తిని అంటించడానికి ప్రయత్నం చేయటం చేస్తారు. కనుక వాటిని లెక్క చేయకుండా నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి ముందుకు సాగేటువంటి కుంభరాశి వాళ్ళకి ఇది పెద్ద విషయం కాదు.
ఏనుగు వెళ్తూ ఉంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయి, కనుక ఇది పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేటువంటి దృఢమైన నిశ్చయంతో కుంభరాశి వాళ్ళు సంచరించడం అనేటువంటిది ఈ పన్నెండవ రాశిలో అంటే మకర రాశిలో శని సంచారం జరుగుతున్నంత కాలం జరిగేటువంటి పరిస్థితి. అంతేకాకుండా కుటుంబ పరిస్థితుల రీత్యా, ఆర్థిక పరిస్థితుల రీత్యా సహజంగానే మనక్లేశం అంటే మనకు మనసుకి కొద్దిపాటి బాధ కలిగించేటువంటి పరిస్థితులు కొన్ని గోచరిస్తాయి. అయినప్పటికీ కూడా మొండిగా ఈ కుంభరాశి వాళ్ళు ఈ కాలాన్ని దాటగలుగుతారు. ఇటువంటి కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి. అయితే మరి ప్లస్లు ఏం కలుగుతాయి అంటే కుంభరాశి వాళ్ళకి ఈ కుంభరాశిలో ఏలినాటి శనిలో మనం నేను ఇందాక చెప్పినట్టుగా ప్రతిదీ భయపడాల్సిన అవసరం లేదు. గతంలో కూడా మనం చాలా వీడియోస్లో చెప్పాం, ఏలినాటి శనిలోనే నరేంద్ర మోడీ గారు రెండోసారి ప్రధానమంత్రి అయ్యారు. అంబానీ గారు కూడా ఏలినాటి శని కాలంలోనే ఈ ఫోర్బ్స్ పత్రికలో టాప్ టెన్లోకి వెళ్ళిపోయారు. అంటే అంత ఆర్థికంగా అభివృద్ధిని సాధించారు. అలాగే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కూడా రెండోసారి ముఖ్యమంత్రిగా పదవి చేపట్టడం జరిగింది. ఇలా అనేక మంది రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, ఎంతోమంది సక్సెస్ఫుల్ పర్సన్స్ ఏలినాటి శనిలోనే వాళ్ళ వాళ్ళ కెరీర్లో, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, రాజకీయ రంగాల్లో అత్యున్నతమైన శిఖరాలను పొందడం అనేటువంటి విషయాన్ని మరల మరొక్కసారి ఈ కుంభరాశి వాళ్ళు గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఈ ఏలినాటి శని కార్యక్రమంలో భాగంగా ఏర్పడతాం అనేటువంటిది చెప్పబడుతుంది. అంటే ఈ విషయాలన్నింటినీ గుర్తుపెట్టుకోగలిగితే, పట్టుదల వదలకుండా సహజంగానే ప్రయత్నం చేయగలిగితే, కష్టే ఫలి అనే సూత్రాన్ని బేస్ చేసుకుని కుంభరాశి వాళ్ళకి సహజంగానే ఊహాజీవులు, మంచి విశ్లేషణాత్మకమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళకి ఈ ఏలినాటి శని కాలం అనేటువంటిది నల్లేరు మీద నడకలాగా సాగిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. ఈ విషయాన్ని తెలియచేయటమే ఇక్కడ నా ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యం. ఇకపోతే సహజ సిద్ధంగానే సంఘ సంస్కరణాభిలాషులైనటువంటి కుంభరాశి వాళ్ళు అంటే సంఘానికి ఏదో ఒక రకమైనటువంటి మంచి పని చెయ్యాలి, వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు వీటికి సహాయం చెయ్యాలి, అలాగే కొన్ని నూతనమైనటువంటి సంస్కరణలను ప్రవేశపెట్టి ఎంతో కొంత తమ వంతు కర్తవ్యంగా సమాజానికి సేవ చేయాలనేటువంటి విశాల దృక్పథం ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళకి గతంలో ఈ కార్యక్రమాలన్నీ మానసికంగానే ఉండి కార్యాచరణ రూపం దాల్చని పరిస్థితుల్లో, అంటే వాళ్ళు మనసులో గతంలో అనుకుని ఇప్పటి వరకు చేయలేక అనేక రకాల కారణాల రీత్యా చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ కుంభరాశి వాళ్ళకి ఈ ఏలినాటి శని మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసేటువంటి దిశగా ప్రయాణం చేయించటం అనేటువంటిది సంతోషకరమైనటువంటి శుభకరమైనటువంటి పరిణామంగా ఈ కుంభరాశి వాళ్ళకి తెలియచేయటం అవుతుంది. అయితే సహజంగానే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ ఇందాక నేను చెప్పాను, మీకు రహస్య శత్రువులు ఉంటారు, వాళ్ళని తెలుసుకోవటం కష్టం అని చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే మీ అభ్యున్నతిని చూసి ఓర్వలేనటువంటి బంధువర్గంలో వాళ్ళు కానీ, అలాగే మీ పోటీదారులు కానీ మిమ్మల్ని అనేక రకాలుగా అపకీర్తి పాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. దానికి మీరు చేయవలసిందల్లా ఏంటంటే అనుక్షణం అప్రమత్తంగా ఉండగలిగితే ఈ ఏలినాటి శని బాధల నుంచి ఈజీగా బయటకు వస్తారు. అంతేకాకుండా ఈ ఏలినాటి శని కూడా ప్రతి వ్యక్తి జాతకంలోనూ ఏమాత్రం శని అనుకూలంగా ఉన్నా వీళ్ళు మంచి రాజయోగాన్ని పొందేటువంటి సమయంగా కుంభరాశి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయంగా చెప్పబడుతోంది. అంటే ఇది ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే ఏలినాటి శని కాలం వచ్చిందని భయపడాల్సిన అవసరం లేదు, మంచి రాజయోగ కాలం వచ్చిందని గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనం చేయవలసిందల్లా అంటే కుంభరాశి వాళ్ళు చేయవలసిందల్లా ఏంటంటే ఖచ్చితంగా నిర్దిష్టమైన ప్రణాళికతో సోమరితనాన్ని, బద్ధకాన్ని, రేపు చేద్దాంలే అనేటువంటి వాయిదా మనస్తత్వాన్ని తక్షణం వదిలేసి మరింత కష్టపడేటువంటి దిశగా గనక ప్రయాణం చేయగలిగితే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించి మంచి రాజయోగాన్ని పొందుతారు ఏలినాటి శని కాలంలో కుంభరాశి వాళ్ళు అనేటువంటి విషయం నిర్వివాదమైన అంశం, నిర్ద్వంద్వమైనటువంటి అంశంగా చెప్పబడుతోంది. అయితే సహజంగానే ఈ కుంభరాశి వాళ్ళకి బంధువులతో కొద్దిపాటి విరోధాలుంటాయి, స్నేహితులంటే మంచి ప్రాణం ఇచ్చే మనస్తత్వం ఉంటుంది. అంటే బంధువుల రీత్యా కొన్ని ఇబ్బందులు వస్తాయి, స్నేహితుల రీత్యా ఎంత బంధువుల రీత్యా ఎంత ఇబ్బందులు వచ్చినాయో స్నేహితుల రీత్యా అంత సహకారం లభించడం అనేటువంటిది ఈ కాలంలో జరుగుతుంది. అంతేకాకుండా చాలా కాలం పాటు, కనీసం కొద్ది కాలం పాటైనా సరే ఈ రాశి వాళ్ళకి తండ్రితో కొంత విభేదాలు వస్తాయి. ఆ విభేదాలు కూడా ఈ సమయంలో కొంచెం పెరిగేటువంటి సూచనలు కూడా, కొంచెం దూరంగా జరిగేటువంటి పరిస్థితులు, దూరమయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అలాగే ఈ జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో కుంభరాశి వాళ్ళకి వాళ్ళ జాతకం ఖచ్చితంగా దాదాపుగా నూటికి తొంభై మందికి, అంటే నూటికి తొంభై మంది కుంభరాశి వాళ్ళకి వాళ్ళ జీవిత భాగస్వామి జాతకం చాలా బలంగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. అలా జరిగినప్పుడు జీవిత భాగస్వామి పేరు మీద వ్యాపారాలు చేయడం కానీ, జీవిత భాగస్వామిని ముందుంచి వీళ్ళు వెనక నుండి కార్యకర్తల్లాగా పనిచేయడం కనుక చేయగలిగితే అన్ని రకాల విజయం సాధించడం అనేటువంటిది ఈ కుంభరాశి వాళ్ళకి సాధ్యపడుతుంది. ఇకపోతే నేను ఇందాక చెప్పినట్లుగా రెండు వేల ఇరవై సంవత్సరం, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం, రెండు వేల ఇరవై రెండో సంవత్సరం అంటే ఈ మూడు సంవత్సరాల పాటు శని కుంభరాశి వాళ్ళకి అన్ని రంగాల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాడనేటువంటి విషయం గురించి మీకు తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. రెండు వేల ఇరవై సంవత్సరంలో కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని జనవరి ఇరవై నాలుగున మొదలవుతోంది. అయితే సహజంగానే వెయిట్ చేయటం, నిరీక్షించటం అనేటువంటి విషయంలో కొద్దిగా విసుగుదల కనిపించేటువంటి, విసుగుదల ప్రదర్శించేటువంటి కుంభరాశి వాళ్ళకి వెయిట్ చేయటం అనేటువంటిది మెల్లిగా అలవాటు చేసేటువంటి దిశగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం గోచరిస్తోంది. ఎంత నిరీక్షిస్తే అంత మంచి ఫలితాలు వచ్చేటువంటి దిశగా కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం గోచరిస్తోంది. అలాగే ఇందాక నేను చెప్పినట్లుగా బద్ధకాన్ని, సోమరితనాన్ని వాయిదా వేసే మనస్తత్వాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా ఈ మనస్తత్వాన్ని కనుక దూరం చేసుకోగలిగితే వీళ్ళకి మంచి రాజయోగ కాలంగా గోచరిస్తుంది. వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో టాప్ మోస్ట్లో ఉండేటువంటి పొజిషన్గా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం గోచరిస్తుంది. మరి బద్ధకం, సోమరితనం, వాయిదా వేసే మనస్తత్వం వదులుకోవాలి అని అంటే దానికి ఏం చెయ్యాలంటే యోగా, మెడిటేషన్, ధ్యానం, దైవభక్తి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు సందర్శించటం ఇటువంటివి గనక చేసేటట్లయితే దైవ బలం ఎప్పుడైతే కుంభరాశికి తోడవుతుందో సహజ సిద్ధంగానే సంఘం అంటే ప్రేమ, మనుషులంటే ఒక మంచి ఆప్యాయత, సోదరభావం ఉండేటువంటి కుంభరాశి వాళ్ళకి దైవానుగ్రహం వలన చక్కగా ఇవన్నీ పోయి, అంటే ఈ వాయిదా వేసే మనస్తత్వం పోయి మంచి వాళ్ళ వాళ్ళ రంగాల్లో దూసుకెళ్లేటువంటి పరిస్థితి ఖచ్చితంగా గోచరిస్తుంది. ఇలా చేయండి, ఖచ్చితంగా దీన్ని ఈ సమస్యని ఓవర్టేక్ చేసేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే విద్యార్థులకి కష్టే ఫలి అనేటువంటి సూత్రాన్ని గుర్తుపెట్టుకోండి. విద్యార్థులందరూ కూడా కష్టపడితే వీళ్ళకి టాప్ ర్యాంక్స్ వచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఉంది. అలాగే అందరికీ అంటే ఒక రకంగా చెప్పాలంటే విదేశీ యానం చేయాలనుకునేటువంటి వాళ్ళకి, అలాగే వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్టు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైన రాజయోగ కాలంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం చెప్పబడుతోంది. అంతేకాకుండా వస్త్ర వ్యాపారులకి, ఫ్యాన్సీ వ్యాపారులకి, అలాగే కిరాణా మర్చెంట్స్కి చక్కగా వాళ్ళ ఆదాయ మార్గాలు, వాళ్ళ వ్యాపారాలు అనేటువంటివి చక్కగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. అంటే మంచి అభివృద్ధి దశలో ఉంటాయి. అయితే వాళ్ళు కూడా ఈ వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి వర్కర్స్ విషయంలో జాగ్రత్తలు పాటించవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే శని వర్కర్స్కి కారకుడు కనుక వాళ్ళ కింద పనిచేసేటువంటి వాళ్ళ విషయంలో కొద్దిపాటి దొంగతనాలు జరగకుండా, వాళ్ళు వీళ్ళని ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని అలసత్వం లేకుండా ఉండవలసిన బాధ్యత వ్యాపారస్తులందరి మీద ఉంటుంది. అలాగే బిల్డర్లు, కాంట్రాక్టర్లు వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ అసిస్టెంట్స్ విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు పాటించగలిగితే కొత్త కొత్త కాంట్రాక్ట్స్, ప్రాజెక్ట్స్ చేయగలుగుతారు. ఎవరు ఊహించని కాంట్రాక్ట్స్ వీళ్ళకి లభించటం, ఎవరు ఊహించనటువంటి ప్రాజెక్ట్స్ వీళ్ళు చేపట్టడం, ఈ బిల్డర్లు, కాంట్రాక్టర్లు చేయటం అనేటువంటిది గోచరిస్తుంది. అందరూ చేసేటువంటి సమయంలో ఒక మూడు సంవత్సరాల్లో చేసేటువంటి పనిని వీళ్ళు రెండు సంవత్సరాల్లో, రెండున్నర సంవత్సరాల్లోనే పూర్తి చేసి రికార్డు బద్దలు కొట్టే దిశగా వీళ్ళందరూ చేయగలగటం అనేటువంటిది రెండు వేల ఇరవై సంవత్సరంలో గోచరిస్తోంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు వాళ్ళ వాళ్ళ స్వయం ప్రతిపత్తి వృత్తుల్లో, అంటే వాళ్ళ స్వయం ప్రతిపత్తితో కూడినటువంటి వృత్తులు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా చాలా గడ్డుకాలం. అంటే వాళ్ళు ఎక్కువగా పనిచేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది, ఎక్కువ వర్కింగ్ అవర్స్ చేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. నూతనమైన విధానాలని అవలంబించాల్సిన పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక టీవీ, సినీ రంగ కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అవార్డులు రివార్డులు వస్తాయి. కాకపోతే ఆర్థికంగా వాళ్ళు అనుకున్నంత స్థాయిలో ఉండకపోవడం అనేది కొద్దిగా ఇబ్బంది పెడుతుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొద్దిపాటి ప్రజా వ్యతిరేకత ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో స్త్రీలకి శారీరక శ్రమ, శారీరక అనారోగ్యాలు, ఈ జాయింట్ పెయిన్స్, వాత సంబంధమైన వ్యాధులు ఇవన్నీ ఏర్పడేటువంటి పరిస్థితి, అంటే కీళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, నడుము నొప్పులు వంటి వాత వ్యాధులు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయినప్పటికీ కుంభరాశి స్త్రీలకి వాళ్ళ యొక్క కుటుంబంలో కానీ వాళ్ళ బంధుమిత్రుల్లో కానీ మంచి పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి దిశగా కూడా గోచరిస్తోంది. ఇకపోతే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఈ కుంభరాశి వాళ్ళకి కార్యశూరులు అంటే వీళ్ళే, అంటే ఏదైనా సరే ఒక పనిని ప్రారంభించేటట్లయితే అత్యంత విజయవంతంగా పూర్తి చేసేటువంటి వాళ్ళు వీళ్ళే అనేటువంటి మంచి పేరు ప్రతిష్టలని సంపాదించుకోగలుగుతారు. చాలా కష్టపడటం అనేటువంటిది జరుగుతుంది. ఆ బిరుదు వెనక, ఆ పొగడ్త వెనక వీళ్ళ యొక్క కృషి చాలా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. విద్యార్థులు నూతనమైనటువంటి కోర్సుల్లో చేరతారు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో, అంటే నేను చెప్పినట్టుగా ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారులు, అలాగే తౌళ్ళు, ఇనుము, ఆయిల్స్, స్టీలు అటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, ఫైనాన్స్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా అసలు కంటే వడ్డీ ముద్దులాగా చేసే వ్యాపారాల కంటే కూడా బై ప్రోడక్ట్స్గా చేసేటువంటి కొత్త వ్యాపారాలు, ఆ వాళ్ళు చేసేటువంటి వ్యాపారానికి అనుబంధంగా చేసేటువంటి వ్యాపారాల్లో ఎక్కువ లాభాలు గణించడం కొద్దిగా విచిత్రమైన పరిస్థితిగా గోచరిస్తోంది. ముఖ్యంగా వడ్డీ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే కుంభరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు అప్పులు ఇవ్వడం అనేటువంటి తగ్గించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. టీవీ సినీ రంగ కళాకారులకి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం అత్యద్భుతంగా ఉంది. అవార్డులు, రివార్డులు, ఆర్థికాభివృద్ధి చాలా బాగుంటాయి. అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ వాళ్ళకి అత్యున్నతమైనటువంటి అవకాశాలు కల్పించే దిశగా రెండు వేల ఇరవై ఒకటి ప్రయాణం చేస్తుంది. విదేశీయానం, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి అత్యంత యోగదాయకమైన కాలం. అలాగే రెండు వేల ఇరవై మధ్య నుంచి అలాగే రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా వీళ్ళకి అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి వివాహ యోగ్యమైన కాలం. అంటే మంచి సంబంధాలు వస్తాయి, శుభకార్యాల నిమిత్తం చాలా ఖర్చులు చేస్తారు, చక్కటి ఆనందాన్ని పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, దైవ బలాన్ని సమీకరించుకోగలుగుతారు. దాని వలన ఏలినాటి శని వలన వచ్చేటువంటి చిన్నపాటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటిని అవలీలగా దాటి విజయఢంకా మోగించడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక స్త్రీలకి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మంచి ఆలోచనలతో, కొత్త ఆలోచనలతో ముందుకెళ్తారు. చక్కటి సమాజ సేవ, మంచి సోషల్ వర్కర్స్గా పేరు తెచ్చుకుంటారు, మంచి అవార్డులను పొందగలుగుతారు. కుటుంబ సభ్యులు కూడా వీళ్ళని చాలా గౌరవించడం అనేటువంటిది జరుగుతుంది. అయినా ఈ కుంభరాశి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఈ వాత సంబంధమైన వ్యాధులు, స్త్రీలకు ముఖ్యంగా పీసీఓడి ప్రాబ్లమ్స్, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అంటే వాత వ్యాధులు కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇకపోతే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఈ కుంభరాశి వాళ్ళందరూ ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ వాళ్ళ రంగాల్లో అత్యున్నత శిఖరాలని పొందుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అంటే వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా merchants, contractors, brokers, real estate mediators, cine T V రంగ కళాకారులందరూ కూడా వాళ్ళ వాళ్ళ రంగాల్లో అత్యున్నతమైనటువంటి పురస్కారాలను పొందుతారు, బహుమానాలను పొందుతారు, చక్కటి సన్మానాలను పొందుతారు, ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు, స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేస్తారు. సొంత ఇంటి కల గృహ నిర్మాణ యోగ్యమైనటువంటి కాలంగా రెండు వేల ఇరవై ఒకటి చివరిలో అలాగే రెండు వేల ఇరవై రెండులో ఖచ్చితంగా ఈ గృహ సొంత ఇంటి నిర్మాణ కల ఎవరికైతే ఉంటుందో అది ఖచ్చితంగా నెరవేరేటువంటి పరిస్థితిగా గ్రహస్థితి గోచరిస్తుంది. అంతేకాకుండా రాజకీయ నాయకులకైతే మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం తగ్గకుండా పోరాటం చేసి జనంలోకి దూసుకుని వెళ్ళి ప్రజాకర్షణని వాళ్ళు పోగొట్టుకున్నటువంటి దాన్ని తిరిగి సంపాదించేటువంటి దిశగా ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం గోచరిస్తోంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ వాళ్ళకి కూడా విదేశాల్లో స్థిరపడాలనేటువంటి ఆలోచన కలగటం అనేటువంటిది మొదలవుతుంది. అలాగే గ్రీన్ కార్డు, వీసా, పాస్పోర్ట్ విదేశీయానం చేసేటువంటి వాళ్ళకి రెండు వేల ఇరవై రెండు మంచి అద్భుతమైన అవకాశాలను ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో చివరగా విద్యార్థులకి మంచి ర్యాంకుల్లో ఉత్తీర్ణత సాధిస్తారు, నిరుద్యోగులు ఉద్యోగస్తులు అవుతారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు అందరూ కూడా మంచి స్థితికి వెళ్తారు. లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు వాళ్ళ వాళ్ళ స్వయం వృత్తుల్లో కొత్త మార్గాలను అన్వేషించి సంఘానికి ఉపయోగపడేటువంటి, సమాజానికి ఉపయోగపడేటువంటి అనేక అంశాలతో ప్రజల్లోకి దూసుకెళ్లి మమేకమైపోయేటువంటి పరిస్థితి కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఈ ఏలినాటి శని అనేటువంటిది ఎప్పుడైతే ప్రారంభమైందో నేను ఫస్ట్ చెప్పినట్టుగా ఏమాత్రం భయపడక్కర్లేదు. అత్యంత రాజయోగకమైనటువంటి కాలమే ఏలినాటి శని కాలం. కాకపోతే చేయవలసిందల్లా ఏంటంటే గతంలో వంద రూపాయల పని కోసం ఎంత కష్టపడుతున్నారో ఇప్పుడు పది రూపాయల పని కోసం అంతే కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తించుకుని ఎక్కువగా గనక ప్రణాళికాబద్ధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేయగలిగితే వీళ్ళ జీవిత భాగస్వామి సహకారంతో కానీ మిత్రుల సహకారంతో కానీ ఈ ఏలినాటి శనిని చాలా అవలీలగా దాటగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. యోగా, మెడిటేషన్, ధ్యానం, దైవభక్తి, పుణ్యక్షేత్ర సందర్శన, తీర్థయాత్రలు చేయటం అనేటువంటిది మంచి దైవశక్తిని వనకూర్చటం వలన వీళ్ళకి మంచి రాజయోగ కాలంగా ఈ ఏలినాటి శని కాలం అనేటువంటిది మొదలవటం వీళ్ళకి శుభప్రదమైన అంశంగా, సంతోషాన్ని ఇచ్చేటువంటి అంశంగా గోచరిస్తోంది. మీకు ఈ ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శనిగ్రహం అనుకూలంగా ఉండదో వాళ్ళకి మాత్రమే ఈ ఇబ్బందులు అనేటువంటివి కొంచెం తీవ్రంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మీకు వచ్చే సందేహం ఏంటంటే మా జాతకంలో మాకు ఎలా ఉన్నాడు అని తెలియాలంటే మీకు నేను కొన్ని విషయాలు చెప్తాను. ఈ లక్షణాలు కనుక మీకు ఉండేటట్లయితే మీ జాతక చక్రంలో శని కాస్త బలహీనంగా ఉన్నట్లు లెక్క. అలా ఉన్నటువంటి వాళ్ళు నేను చెప్పేటువంటి పరిహారాలను చేసుకుని ఆ మైనస్ను పోగొట్టుకుని ఆ ప్లస్ను డెవలప్ చేసుకుని మంచి విజయపథంలో దూసుకుపోవాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ శని బాగోనప్పుడు ఉండేటువంటి లక్షణాలు ఏంటంటే, అంటే మన జాతకరీత్యా శని నీచ అస్తంగత పరాభూతుడై దుస్థానాల్లో మనల్ని ఇబ్బంది పెట్టే స్థానాల్లో ఉన్నప్పుడు మనకు కలిగేటువంటి దుష్పరిణామాలు ఏంటంటే, మనం సంబంధం లేకుండా అకారణమైన గొడవలు వచ్చి మీద పడతాయి, అనవసరమైన కొట్లాటకు గురవ్వాల్సి వచ్చిన పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. దానివలన అనేక రకాలైనటువంటి అవమానాలు జరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అంటే నిష్కారణమైనటువంటి అవమానాలకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంటే మీ జాతక చక్రంలో శని ఖచ్చితంగా బాగోనట్లు. అట్లాగే ఈ రోగ బాధ అంటే ముఖ్యంగా వాత సంబంధమైన సమస్యలు, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పి, నడుము నొప్పి, ఇవన్నీ కూడా వాత సంబంధమైన వ్యాధులు. ఈ వ్యాధులు గనక మీకుండేటట్లయితే శని మీ జాతక చక్రంలో ఖచ్చితంగా బాగోలేనట్లు. అట్లాగే ముఖ్యంగా ఎవరైతే రాత్రిపూట ఉద్యోగాలు చేస్తారో వాళ్ళందరికీ కూడా శనిగ్రహ ప్రభావ వ్యక్తులుగా చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా వృత్తిలో అంటే చేసేటువంటి వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, విద్య కావచ్చు, ఏదైనా సరే ఏ పని చేసినా దాంట్లో తరచుగా ఆటంకాలు వస్తుంటే మీకు శనిగ్రహం బాగోనట్లు లెక్క. అలాగే లాయర్లు, జడ్జిలు, కోర్టులు, వాటికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, వాటికి సంబంధించిన ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ముఖ్యంగా వీళ్ళు శనిగ్రహ కారకత్వం కిందకి వస్తారు. వీళ్ళకి శనిగ్రహం బాగోనప్పుడు నేను చెప్పినటువంటి దుష్పరిణామాలు అనేటువంటి కలిగే పరిస్థితి ఉంది. కనుక నేను చెప్పే పరిహారాలను చేసుకుని ఈ సమస్యల నుంచి బయటపడగలిగితే సహజంగానే అంటే మంచి రోజులు వచ్చాయి కనుక ఖచ్చితంగా వీళ్ళు ముందుకు ఈ జీవితంలో వెళ్ళగలుగుతారు. అది మొట్టమొదటి ఏంటంటే, మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి సింధూరంతో పూజ చేయించండి. స్వామివారికి సింధూరం రాయండి. ఆ రాసినటువంటి సింధూరాన్ని నుదుటను ధరించగలిగితే శనిగ్రహ బాధలుండవు. ఆ సింధూరాన్ని తీసుకొచ్చి ఇంటి గుమ్మానికి కనుక పెట్టగలిగితే ఈ నరఘోష, శత్రుపీడ, శత్రుబాధలు అనేటువంటివి నివారణమవుతాయి. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, కాకులకి ఆహారం పెట్టేటట్లయితే శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకికి మనం మధ్యాహ్నం పూట ఆహారం పెట్టగలిగితే పన్నెండు గంటల నుంచి ఒంటి గంట లోపల ఆహారాన్ని గనక పెట్టగలిగితే ఆర్థిక బాధలు తొలగుతాయి. చిన్నపిల్లలకి చక్కటి ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవి పోయి మంచి ఆరోగ్యం అనేటువంటిది కూడా ఏర్పడేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. అలాగే శనీశ్వరుడి అధిదేవత అయినటువంటి కాలభైరవ స్వరూపమైన కుక్కలకి చపాతీలు పెట్టగలిగితే ఆర్థిక బాధలు తీరతాయి, అనారోగ్య సమస్యలు తీరతాయి. అలాగే జమ్మి చెట్టు ఎక్కడైనా సరే మీకు అందుబాటులో ఉండేటట్లయితే ఆ జమ్మి చెట్టుకి ఎనిమిది ప్రదక్షిణాలు కానీ పదకొండు ప్రదక్షిణాలు కానీ చేయగలిగితే మీకు మకర రాశి వాళ్ళకి శనిగ్రహ బాధలు తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ఒక చిన్న శ్రీకృష్ణుడి విగ్రహాన్ని పెట్టుకుని హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని కృష్ణుడికి కనుక ఒక్క నమస్కారం చేసుకోగలిగితే సహజంగానే కృష్ణ భక్తుడు అని అయినటువంటి శనీశ్వరుడు తనే స్వయంగా చెప్పాడు, నేను కృష్ణ భక్తుడని చెప్పుకున్నటువంటి శనీశ్వరుడు ఆ కృష్ణ నామ స్మరణతో ఈ శని బాధలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటిలో మీకు చేతనైనన్ని పరిహారాలు, మీరు చేయగలిగినన్ని పరిహారాలు చేయండి. ఇవి చేయలేకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఎనిమిది శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి, లేదా ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఈ పరిహారాలు చేయగలిగితే మీకు శనీశ్వరుడి యొక్క దుష్పరిణామాలు ఏవైతే లగ్నంలో సంచరించటం వలన కలుగవచ్చు అనేటువంటివి చెప్పామో అవి ఖచ్చితంగా తగ్గుతాయి. గురుగ్రహ అనుగ్రహం వలన మిగతా గ్రహస్థితులు ఈ మూడేళ్లు బాగున్నాయి కనుక మంచి యోగాలన్నింటినీ కూడా ఖచ్చితంగా పొందుతారు. నేను చెప్పిన పరిహారాలన్నీ పాటించి కుంభరాశి వాళ్ళు మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, రాజకీయ పదవితో, మంచి భోగభాగ్యాలతో చక్కగా వాళ్ళ జీవితంలో ముందడుగేస్తారని, ఎన్నడూ చూడని రికార్డుల్ని ఈ ఏలినాటి శనిలో బద్దలు కొడతారని, చక్కగా మంచి విజయపథంలో దూసుకెళ్ళగలుగుతారని, దూసుకెళ్లాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.